Hi friends, welcome to RK Aqua Systems. ఈ వీడియోలో అయితే ప్లాంట్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, అలాగే బ్యాక్ వాష్ ఎలా చేయాలి అన్ని కూడా కస్టమర్ క్లియర్గా వివరించారు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, 100% యూజ్ అవుతుంది.
ఆన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వచ్చేసరికి ఇది ట్యాంక్లో వాటర్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. బ్లాక్ ట్యాంక్లో బోర్ ఆన్ చేస్తే అంటే రా వాటర్ వచ్చేసరికి ఇందులో స్టోర్ అవుతుంది.
ఉమ్,
అందుకని చెప్పి ఇందులో వాటర్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ వాల్ ఉంది కదా, చూపించి ఇది వచ్చి వాల్, ఇది బాల్ వాల్ అంటారు.
ఉమ్,
ఫస్ట్ మెయిన్ వాల్ ఇది.
ఉమ్, అవును. ఉమ్,
ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా, ఇలాగుంటే ఆఫ్ అని, ఇలాగుంటే ఆన్ అని, ఆన్లో ఉంచుకోవాలి.
ఉమ్, ఉమ్, అవును.
ఓకేనా? ఇప్పుడు ఆన్లో ఉంది. తర్వాత ఇది వచ్చేసరికి శాండ్ ఫిల్టర్ అంటారు.
ఉమ్,
శాండ్ ఫిల్టర్ వచ్చేసరికి filter, sand filter, filter, filter అంటే ఒకటి ఒకటిలో ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఓకేనా?
ఓకే.
అలాగే ఇది వచ్చేసరికి కార్బన్ ఫిల్టర్. కార్బన్ ఫిల్టర్ కూడా ఫిల్టర్ ఒకటిలో ఉండాలి. ఇక్కడ ఇంకొకటి చూడండి, ఏదైతే ఉందో
ఇట్లా అట్లా అంటున్నాడు.
ఉమ్, అవును.
మీదకి అది కరెక్ట్గా గాడిలో సెట్ అవ్వాలి.
అవును.
ఓకేనా? ఈ రెండు ఇలాగున్న తర్వాత అక్కడ నుండి వచ్చేసరికి మైక్రాన్ ఫిల్టర్స్, ఈ రెండు కూడా ప్రతి నెల ఒకసారి మార్చుకోవాలి, తీసి క్లీన్ చేసి మార్చుకోవాలి.
ఉమ్. ప్రతి నెల నెలకు.
నెల నెలకు.
దాని తర్వాత వచ్చేసరికి ఇది మెంబ్రెయిన్ అంటారు, వెనకదే మెంబ్రెయిన్, హౌసింగ్ మెంబ్రెయిన్ మొత్తం కలిపి.
ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఆన్ చేసేటప్పుడు ఫస్ట్ ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ ఉండాలి, తర్వాత వాల్ ఆన్లో ఉండాలి, శాండ్ ఫిల్టర్ ఫిల్టర్లో ఉండాలి, కార్బన్ ఫిల్టర్ ఫిల్టర్లో ఉండాలి.
వాటర్ వాళ్ళు ఆన్ చేసుకోవాలి. ఉమ్, ఉమ్, ఓకే.
ఓకేనా? ఇవన్నీ ఓకే కదా.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి పవర్ బటన్ ఆన్ చేసుకోవాలి. ఇది ఆటో మోడ్లో ఉండాలి. బటన్ ఎప్పుడు కూడా ఆటో మోడ్లోనే ఉండాలి.
ఎప్పుడు అట్టనే ఉంచాలి దాన్ని.
ఇది దీని అసలు మీరు ఏమీ టచ్ చేయకూడదు. అసలు మీ ప్లాంట్ ఆన్ చేసుకోవాలి అంటే డైరెక్ట్గా ట్యాంక్లో వాటర్ ఉన్నాయా లేవా, తర్వాత బాల్ వాల్ ఆన్ చేసామా లేదా, ఎంసీబీ ఇక్కడ పెట్టుకుంటాం, ఎంసీబీ ఆన్ చేసామా లేదా, పవర్ ఆన్ చేసామా లేదా, పవర్ ఆన్ చేస్తే ఆటోమేటిక్ దాని పని చేసుకుంటుంది.
ఏది అది? ఉమ్, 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 అవును. ఉమ్, ఉమ్,
ఇటు వచ్చేసింది, ఒకసారి చూపిస్తా. దీన్ని రా వాటర్ పంప్ అంటారు.
ఓకే.
చూపించేది ఫస్ట్ రా వాటర్ పంప్ ఆన్ అవుద్ది.
ఉమ్.
రా వాటర్ పంప్ ఆన్ అయిన 30 సెకండ్లకి, 30 సెకండ్ల తరువాత హై ప్రెషర్ పంప్ అంటారు. హై ప్రెషర్ పంప్ అనేది ఆన్ అయ్యిద్ది.
ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఎప్పుడైనా ఆటోమేటిక్గా ఆన్ అయ్యిద్ది, ఎప్పుడైనా ఆటోమేటిక్గా ఆన్ అయ్యిద్ది.
ఆటోమేటిక్గా దాని
కానీ ఇప్పుడు ఆన్ అవ్వలేదు.
ఉమ్.
ఎందుకు ఆన్ అవ్వలేదు అంటే ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ తక్కువ ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ ఏమైంది, రా వాటర్ ట్యాంక్ అనేది ట్రిప్ అని చూపిస్తుంది.
ఓకే. లో లో లో
అంటే ట్రిప్ అంటే నో వాటర్ లేదు అని చెప్తుంది.
ఇలా వాటర్ లేదు.
అది ఫుల్ చేస్తేనే మళ్ళీ ప్లాంట్ ఆన్ అయ్యింది.
వాటర్ లేదు.
ఫుల్ చేయాల్సింది.
ఓకేనా?
ఆ,
ఇది వచ్చేసరికి ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఆటో మోడ్లో ఆన్ చేయాలంటే అందులో ఫుల్గా వాటర్ ఉంటేనే ఆన్ అయ్యిద్ది, మామూలుగా అయితే ఆన్ అవ్వదు.
ఉమ్, ఉమ్, అవును.
ఓకేనా? ఇప్పుడు మామూలుగా అయితే ఇది ఓకే అంతే. ఆటో మోడ్లో పెట్టి పవర్ బటన్ ఆన్ చేస్తే ప్లాంట్ ఆన్ అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఇది ప్లాంట్ ఆన్ చేయడం. మళ్ళీ ఆఫ్ చేసేటప్పుడు ఫస్ట్ పవర్ బటన్ ఆపేస్తాము, తర్వాత అక్కడ వాల్ ఆపుతాము, ఎంసీబీ ముందు ఆపుకుంటాం, ఎంసీబీ ఆపి వాల్ ఇక్కడ ఈ బటన్ ఆపి తర్వాత వాల్ ఆపుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే, ఇంకేం చేయాల్సింది లేదు. మీకు అర్థమైంది?
ఫస్ట్ ఇలా వాటర్ ఫుల్ ట్యాంక్ పెట్టుకోవాలి, ఉండాలి.
ఫుల్గా ఉండాలి. ఓకే, ఫస్ట్ ఓకే, అదేం చేయాలి?
తర్వాత ఇది ఆన్ ఆఫ్ చూసుకోవాలి.
ఆన్లో ఉండాలి, ఆఫ్లో ఉండాలి?
ఆఫ్లో ఉండాలి, ఆన్లో ఉండాలి. ఇది ఆన్లో ఉండాలి.
ఆన్లో ఉండాలి. ఓకే, తర్వాత ఫిల్టర్లో ఉండాలి,
తర్వాత ఇది ఫిల్టర్, ఇది రెండు ఫిల్టర్, ఇది ఫిల్టర్లో ఉండాలి, ఇది ఫిల్టర్లో ఉండాలి, ఫిల్టర్లో ఉండాలి.
తర్వాత ఇది కూడా ఫిల్టర్లో ఉండాలి. Okay, perfect. Okay,
తర్వాత ఆన్ చేసుకున్నంటే ఇది ఆన్ చేసుకోవాలి.
పవర్ బటన్ డైరెక్ట్గా ఆన్ చేసేసేయడమే, ఇంకేం చేయక్కర్లేదు. ఓకేనా? పవర్ బటన్ ఆన్ చేసి ఆటోమేటిక్గా ప్లాంట్ ఆన్ అయిపోద్ది.
ఆటోమేటిక్గా అన్నీ ఆన్ అయిపోతాయి.
ఇప్పుడు మరి ఆపడం ఎలా?
మళ్ళీ ఇప్పుడు ఆఫ్ అంటే ఇదే బంద్ చేసుకోవాలి.
పవర్ బటన్ ఆపడం, పవర్ బటన్ ఆఫ్ చేస్తాము, చేసుకుంటాం.
ఆఫ్ చేసి అంటే మనం మెయిన్ అక్కడ పెట్టుకుంటేమో అది బంద్ చేసుకోవాలి.
ఓకే, పవర్ బటన్ ఆఫ్ చేసుకుంటాము.
తర్వాత ఇక్కడ ఆఫ్ అయిపోతుంది, ఆఫ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఇంకా అవుట్ వెళ్తే మళ్ళీ బాల్ వాల్ కూడా ఆఫ్ చేయాలి. మళ్ళీ ఇది కూడా, ఇది చేయకపోయామనుకోండి ఆ ట్యాంక్లో ఉండే వాటర్ అంతా అలాగా ఫ్లో మీద బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇది కూడా
అందుకు ఆపేటప్పుడు మళ్ళీ ఇవి రెండు ముందు పవర్ ఆపి తర్వాత వాల్ ఆపాలి.
ఇది ఇది తర్వాత ఇది ఆఫ్ చేసుకోవాలి.
ఆన్ చేసేటప్పుడు ముందు వాల్ ఆన్ చేసి తర్వాత పవర్ ఆన్ చేసుకోవాలి.
ఆహా, ఓకే, అర్థమైంది.
ఓకేనా? ఇది ఆన్ చేయడం ఆఫ్ చేయడం మీకు అర్థమైంది కదా? ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పనా? అర్థమైందా?
ఏం అర్థమైంది.
అర్థమైంది.
ఇది బంద్ చేసినాక ఇది ఆన్ బంద్ చేసేసాలి.
ఓకే,
ఆన్ చేసే ముంగల ఇది ఆన్ చేసి ఫిల్టర్ ఆన్ చేసుకోవాలి.
ఆన్ చేసుకోవాలి.
ఓకే, అదే.
పర్ఫెక్ట్. అవుతుంది. ఫస్ట్ కానీ మనం ఆన్ చేసేటప్పుడు వాల్ ఆన్ చేయకుండా పవర్ కానీ ఆన్ చేసేస్తే మోటార్లు రెండు రన్ అయిపోతున్నాయి, వాటర్ వెళ్ళదు.
అవును అవును.
వెళ్ళినప్పుడు ఈ మోటార్లు అనే ప్రెజర్ వల్ల అక్కడైనా కొట్టేయచ్చు, లేదంటే హై ప్రెజర్ పంప్ ఆన్ చేసేసి, అంటే పవర్ వాటర్ వెళ్ళట్లేదు, హై ప్రెజర్ పంప్ ఆన్ అయిపోయింది, అప్పుడు ఈ వెజల్ అయినా లోపలికి నొక్కేయచ్చు. అందుకు ఖచ్చితంగా ముందు వాల్ ఆన్ చేయాలి ఆన్ చేసేటప్పుడు.
ఆన్ చేయచ్చు, ఆన్ చేయాల్సింది.
అలాగే ఆపేటప్పుడు ఒకవేళ కానీ మనం ముందు వాల్ ఆపేసాం అనుకోండి, అప్పుడు సేమ్ అలాగే జరిగింది, వాల్ ఆపేసాం, వాటర్ వెళ్ళట్లేదు, ఈలోపు మోటార్లు తిరుగుతున్నాయి ఇక్కడ, ఒక్క సెకండ్లోనే టక్కున పగిలిపోతాయి.
సరే,
అందుకు ముందు ఆన్ చేసేటప్పుడు ముందు వాల్ ఆన్ చేయాలి, తర్వాత పవర్ ఆన్ చేయాలి.
ఓకే
ఆపేటప్పుడు ముందు పవర్ ఆపాలి, తర్వాత వాల్ ఆపాలి. ఓకేనా?
ఓకే, అర్థమైపోయింది.
ఇది అర్థమైంది కదా? ఓకే. మామూలుగా అయితే ఇప్పుడు ప్లాంట్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం అంటే జస్ట్ ఏం లేదు, ఆ ట్యాంక్లో వాటర్ ఉన్న లేదు చూసి వాల్ ఆన్ చేసి ఫిల్టర్లో ఉన్న లేదు చూసి పవర్ ఆన్ చేసేస్తాం, అయిపోయింది.
రెండు ట్యాంకుల వాటర్ చూసుకోవాలి, ఇది చూసుకోవాలి,
మరి క్లీనింగ్ చేసుకోవాలి ప్రతిరోజు.
అయిపోయింది.
శాండ్ ఫిల్టర్ని క్లీన్ చేయాలి, అలాగే కార్బన్ ఫిల్టర్ని కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయడం మరి ఎలాగా అనేది ఇప్పుడు చెప్తా, కొంచెం కొంచెం బాగా ఫోకస్ పెట్టండి. ఓకేనా? సేమ్ దిల్లాగే ఫస్ట్ వచ్చేసరికి ఇది ఆన్ చేసుకుంటాము, వాల్ ఆన్ చేసుకుంటాం, ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ ఉందా లేదా చూసుకుంటాం, రెండు ఓకేనా?
అవును, ఇది ఆన్ చేసుకుంటాం.
రెండు అయిన తర్వాత ఇక్కడ ఆటో మోడ్లో ఉంది చూడండి ప్యానల్ బోర్డు, ఇది auto mode button, manual mode button.
అవునవును.
ఇది వచ్చేసరికి పవర్ ఆన్ పవర్ ఆఫ్.
పవన్
ఓకేనా? ఇక్కడ ఆటోలో ఉంది కదా, దీన్ని మాన్యువల్లోకి మార్చాలి ఫస్ట్. ఏం చేయలేదు నేను, పవర్ కూడా ఆన్ చేయలేదు చూడండి.
అవును.
ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ ఉందా లేదా చూసుకున్నాను, తర్వాత వాల్ ఆన్ చేశాను, తర్వాత మాన్యువల్లో పెట్టాను, ఇంకేం చేయలేదు.
చూసుకోవాలి. గేట్
చేయకుండా ఇక్కడికి రండి, ఇప్పుడు నువ్వు కూడా రా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది ఫిల్టరు, ఇది రిన్స్, ఇది బ్యాక్ వాష్, అంటే 1 2 3 ఆప్షన్లు ఉన్నాయి.
అవును.
ఓకేనా? ఇక్కడే చూపించు. అయితే ఇప్పుడు ఈ హ్యాండిల్ ఏదైతే ఉందో బ్యాక్ వాష్ అంటే దీన్ని క్లీన్ చేసుకోవడం, మామూలుగా అయితే రోజు వచ్చే చెత్త అనేది బయటికి పంపించాలి, బ్యాక్ వాష్ అంటే క్లీన్ చేసుకోవడం. ఓకేనా? దీన్ని ఫిల్టర్లో ఉండేదాన్ని బ్యాక్ వాష్లోకి పంపించుకోవాలి. హ్యాండిల్ని ప్రెస్ చేసి బ్యాక్ వాష్ దాంట్లో కరెక్ట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పవర్ ఆన్ చేసుకోవాలి. అప్పుడు అంటే పెట్టిన తర్వాత మాన్యువల్లో పెట్టాను ఫస్ట్, తర్వాత బ్యాక్ వాష్లో పెట్టాను, తర్వాత పవర్ ఆన్ చేస్తున్నాను.
అవును.
ఇప్పుడు ఏం ఆన్ కాదు, అసలు ఏం ఆన్ అవ్వలేదు. ఇప్పుడు ఇక్కడ రా వాటర్ పంప్ అంటే గ్రీన్ బటన్ అంటే అది గ్రీన్ కలర్ది, హై ప్రెషర్ పంప్ అంటే బ్లూ కలర్ది.
అవును.
ఎప్పుడు కూడా హై ప్రెషర్ పంప్ కానీ మెనూ కానీ మనం ముట్టకూడదు అసలు. అంటే ఈ రెండు కూడా ఎప్పుడు ఆన్ చేయకూడదు మనం మాన్యువల్గా.
ఆన్ చేయొద్దు.
అది ఆటోమేటిక్ ఆన్ అయితే అయింది, లేదంటే లేదు, కానీ మనమైతే ఆన్ చేయకూడదు.
అవును, ఆన్ చేయొద్దు, దాన్ని
ఇంకోటి ఏంటంటే బ్యాక్ వాష్లు రిన్స్లు ఉన్నప్పుడు అయితే హై ప్రెషర్ పంప్ అసలే ఆన్ చేయకూడదు.
ఆన్ చేయొద్దు ఏది.
ఓకేనా? ఇప్పుడు ఇది రా వాటర్ పంప్ ఇది. ఓకేనా? అంటే ఇది రా వాటర్ పంప్, ఇది బ్యాక్ వాష్లో పెట్టాను.
అవును, ఓన్లీ. అవును.
ఇప్పుడు రా వాటర్ పంప్ ఆన్ చేసుకుంటున్నా.
ఇలా 10 నిమిషాలు ఉంచాలి. రా వాటర్ పంప్ ఆన్లో ఉంది, బ్యాక్ వాష్లో ఉంది. ఫిల్టర్ ఒక్క రా వాటర్ పంప్ ఆన్ చేసి హై ప్రెషర్ పంప్ నొక్కితే ఆన్ అయిపోద్ది, కానీ ఆన్ చేయట్లేదు నేను.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, ఇలా వచ్చి వాటర్ ఇందులోకి వెళ్తుంది. ఇందులోకి వెళ్ళి దీని నుండి ఇలా కాలువలోకి వెళ్ళిపోతుంది. అంటే దీన్ని క్లీన్ చేసుకుని ఇందులో చెత్తను పట్టుకుని బయటికి పోతుంది అది. అంటే ఇందులో కూడా రావట్లేదు. ఇప్పుడు ఇది ఇలా 10 నిమిషాలు ఉంచుకోవాలి. అలాగే 10 నిమిషాలు అయిపోయిన తరువాత రా వాటర్ పంప్ ఆపుకోవాలి.
ఆపించాలి దీన్ని.
ఓకే, లాంగ్ ప్రెస్ చేయాలి, 3 సెకండ్లు చేస్తే ఆఫ్ అయ్యిద్ది.
అవును.
ఓకే, అది నేను రా వాటర్ పంప్ వచ్చేసరికి ఆపేసుకున్నాను.
ఆఫ్ చేసేస్తాం.
ఆపేసి ఇప్పుడు బ్యాక్ వాష్లో ఉండేదాన్ని రిన్స్లో పెట్టుకోవాలి. మూడులో ఫస్ట్ బ్యాక్ వాష్ పెట్టాను, రిన్స్లో పెట్టుకున్నాను.
మూడు. తర్వాత మధ్యలో
ఇప్పుడు రిన్స్లో పెట్టి ఇలాగే మళ్ళీ వచ్చి రా వాటర్ పంప్ను ఆన్ చేసుకోవాలి. ఇలాగ 5 నిమిషాలు ఉంచాలి.
5 నిమిషాలు.
ఓకేనా? ఇలాగ 5 నిమిషాలు అయిపోయిన తరువాత మళ్ళీ రా వాటర్ పంప్ ఆఫ్. 5 నిమిషాలు అయిపోయిన తరువాత ఏంటి, మామూలుగా అయితే రిన్స్లో పెట్టినప్పుడు కూడా మోటార్ ఆన్లోనే ఉండాలి, వాటర్ కూడా ఉండాలి, అది ప్రాసెస్ జరుగుతుంది. అది క్లీన్ అంటే ఇందులో వాటర్ వచ్చి ఇందులో ఉండే చెత్తను బయటికి పట్టుకెళ్తుంది. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత రా వాటర్ పంపును ఆపేసుకున్నాను. రా వాటర్ పంపును ఆపి ఇప్పుడు ఈ రిన్స్లో ఉంది కదా, దీన్ని ఫిల్టర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఏమవుతుంది అంటే వాటర్ వచ్చి శాండ్లో ఫిల్టర్ అయ్యి కార్బన్కి వస్తుంది, అంతేనా?
అవును.
ఇప్పుడు ఫిల్టర్లో ఉంది కాబట్టి ఇందులో ఫిల్టర్ ఇటు వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు రిన్స్లో పెట్టి దీన్ని ఏమని చేస్తే ఇది వర్కౌట్ అవ్వాలి, అంటే పని చేయదు ఇది.
ఆహా, అవును. అవును.
ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చి ఇందులోకి వస్తుంది కాబట్టి దీన్ని మనం ఫిల్టర్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి బ్యాక్ వాష్లో పెట్టుకోవాలి.
మళ్ళీ బ్యాక్ వాష్లో పెట్టాలి.
కార్బన్ బ్యాక్ వాష్లో పెట్టుకున్నా సేమ్ దీనిలాగే రా వాటర్ పంప్ అనేది ఆన్ చేసుకుంటున్నాం.
మళ్ళీ ఆన్ చేయాలి 10 నిమిషాలు.
దీని బ్యాక్ వాష్ కూడా ఎక్సలెంట్. 10 నిమిషాలు 10 నిమిషాలు ఉంచుకుంటాం.
10 నిమిషాలు.
ఓకేనా? 10 నిమిషాలు ఇలా ఉంచుకొని 10 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ రా వాటర్ పంప్ని ఆపుకోవాలి.
ఆఫ్ చేసుకోవాలి.
ఆపేసుకున్న తర్వాత ఈ బ్యాక్ వాష్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి రిన్స్లో పెట్టుకోవడమే.
రింగ్స్లో పెట్టుకోవాలి. 5 నిమిషాలు.
ఓకేనా?
5 నిమిషాలు.
ఇప్పుడు 5 నిమిషాలు మళ్ళీ రా వాటర్ పంప్ ఆన్ చేసి 5 నిమిషాలు ఇలా ఉంచాలి. ఇలా 5 నిమిషాలు ఉంచుకోవాలి. రా వాటర్ పంప్ ఆన్లో ఉంది, కార్బన్ ఫిల్టర్ రిన్స్లో ఉంది. ఈ ప్రాసెస్ అనేది 5 నిమిషాలు జరగాలి. అయిపోయిన తర్వాత రా వాటర్ పంప్ ఆపేసుకుంటున్నా.
ఆఫ్ చేసుకో.
ఆపేసుకొని రిన్స్ని తీసుకొచ్చి ఫిల్టర్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఫిల్టర్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, రా వాటర్ పంప్ నుండి వాటర్ అందులోకి వచ్చి శాండ్ ఫిల్టర్లో ఫిల్టర్ అయింది, అక్కడ నుండి కార్బన్ ఫిల్టర్కి వచ్చి కార్బన్ ఫిల్టర్లో ఫిల్టర్ అయింది, అక్కడ నుండి మైక్రాన్ ఫిల్టర్స్కి అంటే మీకు మిగతా అన్నింటికి కూడా వెళ్తుంది.
వీళ్ళకి వచ్చి వెళ్తుంది.
కాబట్టి ఇప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా ఆటో బటన్ చేసేసేయడమే.
ఇది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసేసుకోవాలి.
ఆటో చేసేస్తే ఏమవుద్ది, ఫస్ట్ రా వాటర్ పంప్ ఆన్ అవుద్ది, అక్కడికి ఒక 3 సెకండ్ల తర్వాత 30 సెకండ్ల తర్వాత హై ప్రెషర్ పంప్ ఆన్ అవుద్ది, తర్వాత ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ పడతాయి. ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ ఉన్నప్పుడు మనం కూలింగ్ చిల్లర్ ఆన్ చేసుకోవచ్చు, లేదంటే ఆ వాటర్ని బయటకు క్యాన్లకు అమ్ముకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఇది ఇప్పుడు బ్యాక్ వాష్ చేసే పద్ధతి. ఇది బ్యాక్ వాష్ అయ్యేటప్పుడు చేయకూడని పనులు అని కొన్ని ఉంటాయి. ఏంటంటే అవి, ఫస్ట్ హై ప్రెషర్ పంప్ అనేది బ్యాక్ వాష్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఆన్ చేయకూడదు.
ఆన్ చేయొద్దు.
ఒకటోది, మనం ఇచ్చే బోర్డులు అనేవి సెమీ ఆటోమేటిక్ సంబంధించినవి కాబట్టి బ్యాక్ వాష్లు పెట్టే సమయంలో ఇది ఆటో మోడ్లో ఉండకూడదు.
ఉండదు.
మాన్యువల్ అంటే కిందకి, ఆటో అంటే పైకి. ఓకేనా? కిందకి మాత్రమే మాన్యువల్
ఓన్లీ మనం ఇది చేసేటప్పుడే కిందికి నొక్కాలి.
కిందకి నొక్కాలి. బ్యాక్ వాష్లు రోజుకు ఒకసారి చేసాం అనుకోండి, ఆ టైం ఆ రోజు 10 నిమిషాలు 5 నిమిషాలు 10 నిమిషాలు 5 నిమిషాలు మొత్తం 30 నిమిషాలు అయింది.
అవును, అప్పుడే యూజ్ చేయాలి ఆ బటన్ని. అంతే.
ఈ 30 నిమిషాలు మాత్రమే మాన్యువల్లో ఉంచుతాం,
ఉంటాం.
అయితే ఈ బ్యాక్ వాష్ అనేది రోజు ప్రతిరోజు ఎప్పుడు చేయాలి?
మిగతా టైం అంతా కూడా ఆటోలోనే ఉండాలి. చెప్పండి. చేయాలి. ప్రతి మనం మార్నింగ్ లేవగానే రాత్రి మధ్య తెల్లారి తింటున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, రాత్రి తింటున్నాం. ఎర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్కి వెళ్తున్నాం కదా, క్లీన్ చేసుకుంటున్నాం, మన బాడీని మనం క్లీన్ చేసుకుంటున్నాం. అలాగే ఇది కూడా ఏంటంటే రోజంతా ఇందులోకి వచ్చే చెత్తని అంటే శాండ్, కార్బన్, శాండ్ అంటే ఇసుకని, బురదని, ఎర్రమట్టిని ఇలాంటి ఆపిద్ది. కార్బన్ వచ్చేసరికి స్మెల్ ఆపిద్ది, అంటే అయోడిన్ కలిగి ఉండడం వల్ల అందులో స్మెల్ లైట్గా తగ్గిద్ది. ఓకేనా? ఈ రెండింటిని కూడా మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ అనేవి మనకు క్లియర్ అవుతాయి.
అయితే ప్రతిరోజు ఉదయం ఈ పని
ప్రతిరోజు కంపల్సరీ
ఈ పని
చేసినాకనే ఫిల్టర్.
ఈ పని మనం 30 నిమిషాలు చేసిన తరువాతే ప్లాంట్ అనేది ఆన్ చేసుకోవాలి.
అది ప్లాంట్ ఆన్ చేసుకోవాలి.
కంపల్సరీ చేయాల్సిన పని ఇది.
ఇది ఎన్ని రోజులు?
ఇంకా ప్లాంట్ నువ్వు
ఎన్ని రోజులు? 10 సంవత్సరాలు ప్లాంట్ వాడితే 10 సంవత్సరాలు చేయాల్సిందే.
10 సంవత్సరాలు వాడాలి డైలీ. ఇది క్లీన్ అయిన తర్వాతనే అది
10 సంవత్సరాలు కాదు, పూర్తిగా ప్లాంట్ రన్ చేస్తున్న అన్ని రోజులు కూడా మనం ముందు క్లీనింగ్, ఆ రెండు శాండ్ కార్బన్ ఫిల్టర్ క్లీనింగ్ చేశాక ఆ తర్వాత మనం ప్లాంట్ అనేది ఆన్ చేసుకోవాలి.
అంటే ఒక రోజు మిస్ కాకుండా, ఒక రోజు కాకుండా కానీ.
అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక రోజు మిస్ అయ్యి మనం ఏదో పెట్టలేదు అనుకోండి, ఆ రోజు వాటర్ కూడా లైట్గా టేస్ట్ మారిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకు అంటే ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసరికి శాండ్లో కలిసి రాత్రి అంతా ఉండిపోయింది. ఇందులో వాటర్ వచ్చేసరికి కార్బన్తో కలిసి రాత్రి అంతా ఉండిపోయింది. ఫస్ట్ మనం వచ్చి బ్యాక్ వాష్ రిన్స్ పెట్టకుండా ఆన్ చేస్తే ఈ వాటర్ అందులోకి వెళ్తుంది, డైరెక్ట్గా మెంబ్రెయిన్లోకి వెళ్తుంది. అక్కడ TDS 500, మన బోర్ వాటర్ TDS 500 TDS ఉండేది ఇందులో వచ్చి అలా ఎక్కువ ఉండడం వల్ల దీని TDS first పెరిగిపోద్ది. పెరిగి ఆ TDS అనేది మినరల్ వాటర్లోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ 20, 30 రావాల్సింది 100, 150 అయిపోద్ది ఫస్ట్ది. అలాగే అయినప్పుడు ఆ వాటర్ కూడా బయటకు వచ్చినప్పుడు స్మెల్ వస్తుంది ఎంత కొంత, అలాగే టేస్ట్ కూడా లైట్గా మారిద్ది. అందుకు ఫస్ట్ బ్యాక్ వాష్ రిన్స్ కూడా కంపల్సరీ శాండ్ చేయాలి. అది అయిన తర్వాత కార్బన్ చేయాలి బ్యాక్ వాష్ రిన్స్. అది అయిన తర్వాత ఆ తర్వాత ప్లాంట్ అనేది మనం ఆన్ చేసుకొని బయటికి క్యాన్లు కానీ ఏమైనా సేల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ వాష్ చేయడం, రిన్స్ చేయడం అంటే ఈ రెండు కూడా అంటే క్లీన్ చేసుకోవడం మామూలుగా.
క్లీన్ చేసుకో.
ఇప్పుడు ఇది మీకైతే బ్యాక్ వాష్ చేయడం మీకు అర్థమైంది కదా, ఇది ఇలా వదిలేసేయండి.
అర్థమైంది.
ఇప్పుడు జస్ట్ ఏంటంటే మీ ప్లాంట్ ఆన్ చేయడం, ప్లాంట్ ఆఫ్ చేయడం వచ్చు, ఓకేనా?
ఓకే
తర్వాత బ్యాక్ వాష్ రిన్స్లు వచ్చు, ఓకేనా?
ఓకే సార్.
ఇప్పుడు ఇది ఇలా వదిలేసేయండి, ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది మనం యాంటీ స్కేల్ ఏంటంటే కెమికల్ డోసింగ్ కెమికల్ అంటారు దీన్ని. యాంటీ స్కేల్ ఏంటంటే యాంటీ అంటే పేరులోనే ఉంది, యాంటీ స్కేల్ అంటే స్కేల్ పట్టకుండా ఉండేదాన్ని యాంటీ అంటే. మామూలుగా అయితే మెంబ్రెయిన్కి శుద్ధ పిండి లాంటిది ఏదైనా వెళ్ళి పట్టేస్తే ఆ హోల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి. అవి అవ్వకుండా ఉండడం కోసం ఇక్కడ కెమికల్ని మనం యూజ్ చేస్తాం, ఓకేనా? ఇది 20 లీటర్ల వాటర్ తీసుకొని ఇందులో మనం ఏదైతే డోజర్ కంపెనీ కెమికల్ ఇచ్చాం కదా, అవి ఒక 2 కప్పులు ఇందులో వేసుకోండి, ఓకేనా? తీసుకురండి చెప్తా. ఇందులో వాటర్ అయిపోద్ది. వాటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఒక కప్పు వేయండి సరిపోద్ది ఈ రోజుకి, ఎక్కువ ఏమి వేయొద్దు, జస్ట్ ఒక కప్పు సరిపోద్ది, మరి వేయొద్దు.
ఓకే
అది జస్ట్ అలాగే వేస్తారు అంతే, ఇంకేం చేయొద్దు.
అవును.
చేసే దాని పని అది చేసుకుంటుంది. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వాటర్ అనేది ఇక్కడ వరకు వచ్చేసింది అనుకోండి, ఇక్కడ వరకు వచ్చేసినప్పుడు మళ్ళీ వాటర్ వేస్తారు, ఒక కప్పు వేస్తారు. ఒక 10 రోజులు ఒక కప్పు వేయండి, తర్వాత 2 కప్పులు వేయండి.
మళ్ళొక ఎటుపోయి వాటర్ మనకి ఇంతవరకు రాగానే
ఆ వాటర్ వేసుకోవాలి ముందు. 2 రోజులు ఒకసారి 3 రోజులు can clean చేసుకుంటే మంచిది.
అది వాటర్ అయిపో ముంగల క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ నింపేసుకోవచ్చు అంట అది.
జస్ట్ మొత్తం క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనం కంటిన్యూ చేసుకోవచ్చు, ఓకేనా? ఇది మనం చేయాల్సిన పని ఏమి ఉండదు, ఆటోమేటిక్ దాని అదే పెట్టుకుంటుంది. 30లో ఇలా ఉంచేసేయండి, ఏం మార్చొద్దు, దాని అంతా అదే వెళ్ళిపోద్ది.
అదే పెట్టుకుంటుందా?
మీరు వాటర్ అయిపోతే వాటర్ మార్చుకోవాలి అంతే.
ఇది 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 30లోనే ఉంచాలా?
30లోనే, ఇది ఎప్పుడు మార్చకూడదు.
మార్చొచ్చు.
ఇండికేషన్ అంటారు దీన్ని. డోసింగ్ పంప్ ఎంతలో పెట్టారని ఎప్పుడైనా మేము అడిగితే 30లో ఉంది, 40లో ఉంది, 50లో ఉంది అనేది మీరు చెప్పాలి.
30లో పెడితే ఎందుకు, 50లో ఎందుకు పెట్టొద్దు?
ఎక్కువ వెళ్ళిపోద్ది, ఎక్కువలో పెట్టితే ఎక్కువ వెళ్ళిపోద్ది. జస్ట్ దానికి ఎంత అంతే వెళ్ళాలి. ఇది గంటకు 6 లీటర్లు ఇచ్చేస్తుంది. 6 లీటర్లు అనేసి అంటే సగానికి కంటే ఎక్కువ అయిపోద్ది. జస్ట్ 30లో పెడితే 1 లీటర్ వెలిగేస్తుంది అంతే. కెమికల్ కదా, ఎక్కువ కలపకూడదు, ఎంతైతే అంతే కలుపుకోవాలి.
సరే, ఓకే.
ఓకే, 30లో పెడతారు.
30 పెట్టాలి. అంటే పెడితే తక్కువనే పెట్టుకోవాలి కానీ ఎక్కువ పెట్టొద్దు, 30 పైన పెట్టొద్దు.
ఇంకా ఎక్కువ పెట్టవచ్చు. ఎప్పుడు పెట్టవచ్చు? బోర్ వాటర్ మరీ వరస్ట్గా ఉంటే అలాంటప్పుడు ఎక్కువ పెట్టాలి, తప్పదు మరి. ఇప్పుడు మనది 500 కాబట్టి బాగానే ఉంది.
ఓకే.
ఈ వాటర్కి ఏంటంటే ఇసుక కానీ బురద కానీ ఇలాంటివి ఏం రాలేదనుకోండి, లైఫ్ ఎక్కువ రోజులే వస్తుంది. అంటే మెంబ్రెయిన్ కానీ ఈ ఫిల్టర్లు కానీ ఏవైనా 2 సంవత్సరాలు సంవత్సరంన్నర వరకు వస్తాయి. అదే కానీ ఒకవేళ బురద కానీ ఇసుక కానీ వచ్చినప్పుడు చూసుకోలేదు అనుకోండి, 6 నెలలకి మళ్ళీ 4 నెలలు 5 నెలలకి మళ్ళీ మెంబ్రెయిన్ మార్చాల్సి వస్తుంది.
అక్కడ పైపు మనం చూసుకోవాలి,
అందుకని ఎప్పుడైనా బురద వస్తుందా లేదా అనేది కంపల్సరీ చూసుకోండి. ఒకటోది,
ఏడ తెలుస్తుంది, ఎట్లా తెలుస్తుంది బురద?
అక్కడ తెలుసుకోవాలి.
బోర్ ఉంది కదా, బోర్ నుండి ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ వస్తుంది కదా, ఈ మధ్యలో ఒక దగ్గర టీ జాయింట్ వేయండి. వేసి జస్ట్ వారానికి ఒక రోజు ఒక బకెట్కి పట్టండి వాటర్.
అటు సైడ్ ఉంది కదా మనం చెప్పాలి.
ఆల్రెడీ ఉంది.
ఆల్రెడీ ఉంది కదా, ఒక బకెట్కి పట్టండి, అందులో చూస్తే అర్థమైపోద్ది.
చేసేసి.
బురద కానీ అటు ఏమైనా వస్తే ఇది ఎక్కువసేపు పెట్టాలి. 10 10 చెప్పాం కదా, 10 5 10 5 కదా, 15 5 15 5 పెడతారు అంతే.
15 15 10.
ఎక్కువ బురద వస్తే ఎక్కువ సార్లు పెట్టుకోవాలి అంతే.
ఇది 15 పెట్టుకోవాలి, ఇది 10 పెట్టుకోవాలి, 5 5 పెంచుకోవాలి. ఎటు ఒకవేళ నీకు బురద బురద గిరద ఏమైనా వస్తే.
అంతే, 5 5 పెంచుకుంటాం. ఎప్పుడు బురద వస్తే, ఇప్పుడు రాదు, వర్షాకాలంలో వచ్చే అవకాశం ఉంటుంది, అందుకు ముందు చెప్తున్నా జాగ్రత్తగా.
సరే ఓకే
అప్పుడు నేను మళ్ళీ మీకు ఫోన్ చేసి అన్ని ప్లాంట్లు చెప్పలేను కదా, అందుకు ఇప్పుడే చెప్తున్నా.
సరే.
ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
ఇంకేముందంటే నెక్స్ట్ ఒకటి ఇది నేను
ఇది ఓకే, కరెక్ట్గా అడిగారు. ఇది వేస్ట్ వాటర్ ఎంత వెళ్తుంది అని చూపించేది, అప్రాక్సిమేట్లీ అటు ఇటు చూపిస్తుంది, కరెక్ట్గా చూపించదు.
గది
కాకపోతే ఏంటంటే ఒక 2000, 1600, 1800 వరకు వెళ్తుంది మామూలుగా అయితే ఇప్పుడు. అలాగే ఇది వచ్చేసరికి 800, 900, 1000 మధ్యలో వెళ్తుంది మినరల్ వాటర్ వచ్చేసరికి, అంటే ఎస్ఎస్ ట్యాంక్లో పడేది. అది కూడా మీకు ఆన్ చేసి చూపిస్తాను.
వేస్ట్ వాటర్ ఎందుకు ఎక్కువ పోవాలి?
అది ఆర్ఓ ప్రాసెస్ అంతే. 1000కి 2000 పోతుంది. 1000 అంటే ఒక 2-3 గ్లాసులు వాటర్ తీసుకుంటే ఒక గ్లాస్ అనేది మనకు ఉండిపోద్ది, 2 గ్లాసులు కాలువలోకి పోయిద్ది.
అదే మనం ఆ వేస్ట్ వాటర్ ఇంకా తక్కువ ట్యాంక్
ఇప్పటి వరకు ఇంకా రాలేదు, ఇప్పుడు ప్రాసెస్సే రాలేదు, ఇప్పుడు వరకు ఆ సిస్టమ్
రాదు మీద ఎంత వేస్ట్ వాటర్ పోతేనే అంత మంచిది.
వాటర్
రాలేదు. అంటే యాక్చువల్లీ వచ్చింది, కాకపోతే బడ్జెట్ ఎక్కువ, 100% వర్కౌట్ అవ్వట్లేదు.
ఆల్రెడీ సముద్రం వాటర్ అది చేస్తున్నారు.
యాక్చువల్లీ ఆర్ఓ కనిపెట్టింది సముద్రం వాటర్. అంటే మనం షిప్లో 30 రోజులు వెళ్తున్నాము, వెళ్ళినప్పుడు ఈ 30 రోజులు వాటర్ మనం షిప్లో పట్టుకుని వెళ్ళలేం కదా తాగడం కోసము, కుకింగ్ అన్నింటికి. అందుకు ఒక మిషన్ పెట్టుకుని వెళ్ళిపోతే అయిపోద్ది కదా అని చెప్పి ఆర్ఓని కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, అది మొత్తం అందరూ అదే యూజ్ చేసి అదే వాటర్ని తాగేస్తున్నారు. ఓకేలే, ఇప్పుడు ఇంకేంటి, ఇవి క్లీనింగ్ వచ్చేసరికి ఇప్పుడు మేము ఎలాగైతే తిప్పే మళ్ళీ కిందకి ఇప్పేస్తారు, ఇవి ఫిల్టర్ తీసి పక్కనట్టు కొత్త ఫిల్టర్ వేసుకుంటారు అంతే.
ఎప్పుడు నెలకా?
నెలకు
నెలకు కాదు, ఫస్ట్ 15 రోజులకి మార్చాలి. మార్చినప్పుడు ఈ నెంబర్కి కాల్ చేసి అతను గైడెన్స్ ఇస్తుంటారు, చేయండి. అతనే ఎలాంటి సర్వీస్ డౌట్ వచ్చినా ఆయనే చెప్తాడు మీకు. ఇతను ఒకవేళ బిజీగా ఉంటే ఇంకొక ఆయన నెంబర్ ఉంది, ఆయన మీకు ఫార్వర్డ్ చేసేస్తాడు వెంటనే.
అంటే ఇది తిప్పాలి, నేను ఎట్టి తిప్పాలి
జస్ట్ ఎడం వైపు తిప్పి ఊడిపోద్ది. బాటిల్ కప్పే, 7 Up బాటిల్ కప్పు ఎలా తిప్పుతున్నా మళ్ళీ కింద తిప్పి ఫిల్టర్ పెట్టి అలా బిగించేయడం.
అంత కప్పే అంతే.
రెండు కూడా అంతే, పెద్ద కష్టమైన పనులు కాదు.
ఓకే సరే.
ఈ రెండు ఫస్ట్ 15 రోజులకి మార్చండి, తర్వాత నెల 2 నెలలుగా.
10 రోజులు. సో బ్యాక్ వాష్ ప్రతిరోజు.
ఇవి వచ్చేసరికి ప్రతిరోజు బ్యాక్ వాష్ రిన్స్ చేసుకోండి. కెమికల్ ఎప్పుడైపోతే అప్పుడు అందులో వేసేసుకోవడమే, వాటర్ వేసుకొని ఒక కప్పు వేసుకోవడమే.
ఓకే.
వాటర్ ప్లాంట్ ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆ డౌట్స్ని అయితే నేను వీడియో రూపంలో క్లియర్ చేయడానికి ట్రై చేస్తా. ఇంకా ఎవరికైనా కొత్త వాటర్ ప్లాంట్లు కావాలంటే మనది హోల్సేలర్స్ కాబట్టి డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. 100% బెస్ట్ ప్రైస్ ఇవ్వడానికి ట్రై చేస్తా. Thank you అండి. Thank you for watching. Please do subscribe RK Aqua Systems. Thank you.